ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన.
ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన.
ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన.
ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగం. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర.
ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన.
ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞాన. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర.